అందరికీ హాయ్ అండి. ములక్కాయ పచ్చనిపప్పు కూర ఎలా చేయాలో చూపిస్తాను. పొయ్యి మీద గిన్నె పెట్టి నూనె పోసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయాలి. తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేయాలి. ఉల్లిపాయల్ని బాగా వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చనిపప్పుని ఒక గంట నానబెట్టుకోవాలి. పప్పుని ఈ కూరలో వేయాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత ములక్కాయల్ని ఇలా కోసి పెట్టుకోవాలి. ములక్కాయ ముక్కలను కూడా అందులో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలి. ఈ కూరలో ఎక్కువ కారం వేయకూడదండి, ఎందుకంటే మనం ములక్కాయ తినేటప్పుడు మూతికి అంటుకుంటుంది కదా, బాగా మంటగా ఉంటుంది. అందుకని కొద్దిగా వేసుకోవాలి కారం. బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. కూర బాగా మగ్గిపోయిందండి. ములక్కాయని ఇలా నొక్కి చూస్తే మెత్తగా ఉంటుంది కదా, అప్పుడు ములక్కాయ ఉడికినట్టు. అంతేనండి, ములక్కాయ పచ్చని పప్పు కూర ready. Please like, share and subscribe.